మీరు అడిగినట్టుగానే మారుమనసు లేదా పశ్చాత్తాప సిద్ధాంతాల గురించి మాట్లాడదాం. అయితే ఖచ్చితంగా అంతిమ అధికారం వాక్యానిదే. మార్కు 1వ అధ్యాయం నుంచి మొదలు పెడదాం. మార్కు 1వ అధ్యాయం 14, 15 వచనాలు. బైబిల్ చెప్తుంది, యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది, మారుమనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. మొదటిగా మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ మాటలు చెప్పింది స్వయంగా యేసే. ఎప్పుడైనా యేసుక్రీస్తు ఏమైనా చేస్తే మనం జాగ్రత్తగా గమనించాలి. ఆయన సువార్తను ప్రసంగిస్తున్నాడు. 15వ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడో చూడండి. ఆయన చెప్తున్నాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారుమనసు పొంది సువార్తను నమ్ముడని. సువార్తకు రెండు విషయాలను ఆయన మనకు చెప్తున్నాడు. మనం రక్షించబడాలి అంటే ఆ రెండు విషయాలు ఖచ్చితంగా జరగాలి. అందులో మొదటి విషయం ఏంటంటే మనం మారుమనసు పొందాలి. రెండవది ఏంటంటే మనం సువార్తను నమ్మాలి. కాబట్టి ఈ రెండు చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు బాగా గమనించండి, ఆయన మంచి పనుల గురించి మాట్లాడట్లేదు. చర్చికి ఎన్నిసార్లు హాజరయ్యారు అనే విషయాల గురించి మాట్లాడట్లేదు. లేదా ఏ చర్చి గుంపుకి సంబంధించిన వాడవు అని మాట్లాడట్లేదు. అది మన హృదయంలో జరగాల్సింది. ఒక మనిషి రక్షించబడాలి అంటే మారుమనసు పొందాలి మరియు నమ్మాలి. కానీ ఈ రోజున కొంతమంది ప్రజలు మారుమనసు ముఖ్యం కాదు అని బోధిస్తున్నారు. వాళ్ళు చెప్తారు అది ఒక పాత నిబంధన సిద్ధాంతమని. మరియు వారు ఇలా చెప్తారు, ఇక్కడ యేసు యూదులకు పాత నిబంధన భాష పద్ధతిలో ప్రసంగిస్తున్నాడు అని. కానీ అందుకు వచనాల్లో ఏ రుజువులు లేవు. ఒకవేళ మనం అలాంటి లాజిక్నే వాడితే మనం సువార్త అంతటిని పక్కన పెట్టాల్సి వస్తుంది. కానీ ఇక్కడ అతి ముఖ్యమైన మరొక రుజువు ఉంది. యేసుక్రీస్తు పరలోకానికి ఎత్తబడకముందు సువార్తను ప్రకటించమని అపోస్తులకు ఆదేశించాడు. అయితే అది ఖచ్చితంగా కొత్త నిబంధన కాలం. మరియు మనం అపోస్తులను చూసినప్పుడు వారు కూడా మారుమనసు గురించి ప్రకటించడం మనం చూస్తాం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయానికి మనం వెళ్దాం. 17వ అధ్యాయం 30వ వచనం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూ మారుమనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. కాబట్టి ఇది యేసుక్రీస్తు బోధన మాత్రమే కాదు, అది అపోస్తులుల యొక్క బోధన కూడా. ఇది ఏంటిదంటే మొదటి నుంచి ఉన్నదే. ఒక మనిషి రక్షించబడాలి అంటే అతడు ఖచ్చితంగా మారు మనసు పొందాలి. ఇప్పుడు నేనేం చేయాలి అంటే నిజమైన మారుమనసు యొక్క లక్షణాలు ఏంటి అని చూడాలి. ఎందుకంటే బయట మారుమనసు గురించి విచిత్రమైన ఆలోచనలు ఉన్నాయి. మారుమనసు అంటే ఏంటి? అది ఎలా ఉంటుంది? మనం నిజంగా మారుమనసు పొందామా అని మనకు ఎలా తెలుస్తుంది? అవి నిజంగా చాలా ముఖ్యమైన ప్రశ్నలు.